Hi friends, Ramesh hero triple nine. ఇప్పుడు మీకు మనకు వాట్సాపు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము ఈ యాప్లన్నీ ఏ యాప్లు ఎప్పుడు వచ్చాయి, వాటి పుట్టుక గురించి చెబుతాను. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెప్ జనవరిలో యాహూ వచ్చింది, ముప్పై ఒకటి సంవత్సరాలు అయింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సెప్టెంబర్ నాలుగున గూగుల్ వచ్చింది, ఇప్పుడు ఇరవై ఏడు సంవత్సరాలు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్లో పేపాల్ ఇరవై ఏడు సంవత్సరాలు వచ్చింది. రెండు వేల నాలుగు ఫిబ్రవరి నాలుగున ఫేస్బుక్ వచ్చింది. రెండు వేల ఐదు ఫిబ్రవరి పద్నాలుగున యూట్యూబ్ వచ్చింది, ఇరవై ఒకటి ఏళ్ళు. రెండు వేల ఆరు మార్చి ఇరవై ఆరున ట్విట్టర్ పంతొమ్మిది ఏళ్ళు. రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి వాట్సాప్ పదహారు సంవత్సరాలు. రెండు వేల పది అక్టోబర్ ఆరు ఇన్స్టాగ్రామ్ పదిహేను సంవత్సరాలు. రెండు వేల పదహారు సెప్టెంబర్ టిక్ టాక్ తొమ్మిది సంవత్సరాలు. ఈ యాప్లన్నీ ఏ సంవత్సరంలో ల్యాండ్ అయినాయి, ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అయినాయి తెలుసుకున్నారుగా friends. Thank you. Ramesh hero triple nine. Share, like, subscribe. Thank you friends.